నెల రోజుల పాటు పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, శుభకార్యాలకు బ్రేక్. మొత్తానికి జూలై ఇరవై ఆరు వరకు ఇంకా ఆగాల్సిందే. తెలుగు మాసంలో వచ్చే నాలుగో మాసమే ఆషాఢ మాసం. హిందూ క్యాలెండర్లో ఇది నాలుగో నెల. ఈ మాసానికి హిందూ శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ నెలలో వివాహాలు, గృహప్రవేశం వంటి శుభకార్యాలు ఎక్కువగా జరపరు. దీన్ని శూన్య మాసం అని కూడా అంటారు. అయితే ఈ మాసంలో వారాహి నవరాత్రులు, శాకంబరి దేవి ఉత్సవాలు, జగన్నాథ రథయాత్ర, తెలంగాణలోని బోనాలు వంటి అనేక పండుగలు జరుపుకుంటారు. పూర్వీకులకు పూజలు, దాన ధర్మాలు చేయడానికి ఈ మాసం శుభప్రదంగా పరిగణించబడింది. ఇక ఆషాఢ పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోనికి రావడం వల్ల ఈ నెలకు ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. వర్షాలు ప్రారంభానికి ఇది సంకేతం. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన శయన ఏకాదశి, తొలి ఏకాదశి ఈ నెలలోనే ప్రారంభమవుతాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం దక్షిణాయన ప్రారంభ మాసం ఆషాఢం. అయితే ఈ ఆషాఢ మాసం శుభకార్యాలకు శూన్యమాసంగా పరిగణించబడినప్పటికీ ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన మాసంగా చెబుతారు. ఇక ఆషాఢ మాసం ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి చతుర్మాసం ప్రారంభం. ఆషాఢ మాసం నుంచి చతుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ నాలుగు నెలల కాలం పాటు సమస్ అంటే సన్యాసులు, సాధువులు ఒకే చోట ఉండి దీక్షలు, తపస్సులు చేస్తారు. తీర్థయాత్రలు మరియు పూజలు. ఈ మాసంలో తీర్థయాత్రలు చేయడం, దైవారాధన మంత్రాలు పాటించడం, తపస్సు చేయడం వల్ల అంతులేని పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఇక దేవశయని ఏకాదశి, ఆషాఢ శుద్ధి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుకు యోగ నిద్రలోకి వెళ్తాడని నమ్మకం. ఈ రోజున ఉపవాసం ఉండటం, విష్ణువును పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని భావిస్తారు. ఇక గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. వేదాలను విభజించి అష్టాదశ పురాణాలు, మహాభారతం, భాగవతాలను రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు ఇది. ఈ రోజున గురువులను పూజించడం ఆచారం. ఇక వారాహి నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు కూడా జరుపుకుంటారు. అమ్మవారిని పూజించడం వల్ల కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. గ్రామ దేవతల పూజలు, తెలంగాణలోని ఈ మాసంలో గ్రామ దేవతలకు బోనాలు సమర్పించడం ఆనవాయితీ. ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ వంటి గ్రామ దేవతలను ఈ మాసంలో పూజిస్తారు. ఇకపోతే జగన్నాథ రథయాత్ర, ఆషాఢ శుద్ధి విద్య నాడు పూరిలో జగన్నాథ రథయాత్రకు నిర్వహిస్తారు. ఇక ఆరోగ్యపరంగానే అనుకూలం అంటే గోరింటాకు. ఆషాఢ మాసంలో మహిళలు గోరింటాకు పెట్టుకోవడం ఒక ఆచారం. వర్షాకాలం ప్రారంభంలో శరీరంలోని వేడిని తగ్గించి రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఇది సహాయపడుతుందని ఆయుర్వేదం చెబుతుంది. ఇక ఆకుకూరలు, ఈ మాసంలో మునగా మునగకాయలు, మునగాకు వంటి పోషకాలున్న ఆకుకూరలు తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుందని నమ్మకం. ఇక శుభకార్యాలకు తాత్కాలిక బ్రేక్. మరోవైపు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి ఆషాఢ మాసం ప్రారంభమవుతుండటంతో జూలై ఇరవై ఐదు వరకు వివాహాలు, గృహప్రవేశాలు, నామకరణం, ఉపయన ఉపనయనం వంటి శుభకార్యాలకు బ్రేక్ పడనుంది. జూలై ఇరవై ఆరు తర్వాత శ్రావణ మాసం ప్రారంభించే శుభముహూర్తాలు ప్రారంభం కానున్నాయి. ఈ తర్వాత ఈ ఏడాది బాగానే శుభముహూర్తాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.